సజీవుడగు దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలో యోబు పడినన్ని శ్రమలు ఎవరూ పడలేదు అనే విషయం మనందరూ ఎరిగిన వారు. యోబు జీవితంలో పిల్లలు పోయి ఆత్మలో బాధ వచ్చినా, ఒళ్ళంతా కుళ్ళిపోయి శరీరంలో బాధ వచ్చినా, కట్టుకున్న భార్యే తృణీకరిస్తూ ప్రాణంలో బాధ వచ్చినా, ప్రాణాత్మ దేహాల్లో ముప్పేట దాడి జరిగిన యోబు కదిలిపోకుండా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నటువంటి నమ్మకమైన యథార్థవంతుడిగా ఉండటం పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించగలం. యోబు తన జీవితంలో ఆ భయంకరమైన తుఫాను సుడిగాల్లో ఎలా నిలబడ్డాడు? దీనికి జవాబుగా సొలొమోను సామెతల గ్రంథం పది ముప్పైలో ఒక అద్భుతమైన మాట చెప్పాడు. నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడ్డు, భక్తిహీనులు దేశంలో నివసింపరు. యోబు నీతిమంతుడని సవాలు విసురుతూ సాతానుతో ప్రభు చెప్తున్న మాట యోబు గ్రంథంలో మనం గమనిస్తాం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడ్డని పరిశుద్ధ గ్రంథంలో సాక్ష్యం ఇస్తున్నాడు సొలొమోను. అవును, యోబు జీవితంలో భయంకరమైన శోధనలు శ్రమలు వచ్చిన వాక్యాన్ని నిలబడి అగ్ని పరీక్షలు జయించి తన జీవితంలో అంతం వరకు నిలబడి రెండింతల ఆశీర్వాదం పొందినవాడిగా పరిశుద్ధ గ్రంథంలో మనం నేర్చుకుంటాం. అలా అతడు నిలబడ్డానికి కారణం అతడు నీతిమంతుడు అనే విషయాన్ని సొలొమోను మనకి పరిచయం చేస్తున్నాడు. సామెతల గ్రంథం పది ఇరవై ఐదులో కూడా సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడ వలె ఉన్నాడు. యోబు నీతిమంతుడు గనక ప్రాణంలో, శరీరంలో, ఆత్మలో బాధ వచ్చినా నిలబడగలిగాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులు దూరమైనప్పుడు ఆత్మలో బాధ వచ్చింది, సిలువ వేస్తున్నప్పుడు శరీరంలో బాధ వచ్చింది. ఏమండి, ఆయన అందరూ దూషిస్తున్నప్పుడు ప్రాణంలో కూడా బాధ వచ్చింది. సిలువ మీద ఉన్న యేసు ప్రభువారు ప్రాణాత్మ దేహాలలో వచ్చినటువంటి ఆ భయంకరమైన శోధనను జయించారు. కారణం ఏంటంటే నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడ్డు, అతడు నిత్యము నిలుచు సీయోను కొండవలే ఒక నిత్య నివాసం వలె స్థిరంగా ఉంటాడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. నీతిమంతుడు కదలకపోవడానికి కారణం ఏంటి అని ఆలోచన చేస్తే ఇదే సామెతల గ్రంథంలో రెండు సత్యాలు పరిశుద్ధ గ్రంథం మనకి పరిచయం చేస్తుంది. మొట్టమొదటి విషయం సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం వాక్యం, భక్తిహీనత వల్ల ఎవరునూ స్థిరపరచబడరు, నీతిమంతులకు వేరు కదలదు. నీతిమంతుల వేరు కదలదు, నీతిమంతుడికి వేరు కలదు, అది కదలదు అనే విషయాన్ని సొలొమోను మనకి పరిచయం చేస్తున్నాడు. అవును ప్రియులరా, నీతిమంతుడు సుడిగాలి, జడివాన, కఠోరమైన శ్రమలు వచ్చినా నిలబడ్డానికి కారణం ఎవరికీ కనబడని రహస్యమైన వేరుంటది. రహస్యమైన ప్రార్థన, ఉపవాస ప్రార్థన, వాక్య ధ్యానం, సువార్త పరిచయ, సంఘ సహవాసం ఎవరికి ఉంటుందో వారు వేరును బట్టి వారు సుడిగాలి జడివాళ్ళు నిలిచి ఉంటారు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం మనకు పరిచయం చేస్తుంది. అవును, రహస్యమైన ప్రార్థన, వాక్య ధ్యానం, విశ్వాస యాత్ర లేని వారు చిన్న చిన్న సమస్యలు కూడా కుప్పగూలిపోయి ప్రభుకి దూరమై నరకానికి దగ్గరైపోతారు. యోబు నీతిమంతుడు కనుక కదలలేదు. అలా కదలకుండా ఉండడానికి కారణం అతనికి వేరు కలదు అనే విషయాన్ని మనం స్పష్టంగా గ్రహించాలి. అంత మాత్రం కాకుండా పన్నెండో అధ్యాయం సామెతల గ్రంథం పన్నెండవ వచనంలో భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును అపేక్షించుదురు, నీతిమంతుల వేరు చిగుర్చును. నీతిమంతుడు కదలకుండా ఉండడానికి కారణం వేరు కలిగిన వాడు, అతని వేరు చిగురుస్తూ ఉంటుంది, లో లోపలికి తన్నుకుంటా రాళ్లను రప్పలను ఛేదించుకుంటూ వెళుతూ ఉంటుంది. ప్రార్థనలు పెరుగుతూ విశ్వాసం ఎదుగుతూ దేవునికి దగ్గర అవుతున్నప్పుడు ఆ వేరు చిగుర్చటం వలన రెమ్మలు కొమ్మలు వికసించి విస్తారమైనటువంటి శ్రమల్లో కూడా నిలదొక్కునే శక్తి కలుగుతుంది. అందుకే యెషయా గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో యూదా వంశంలో తప్పించుకున్న శేషం ఇంకనూ క్రిందకి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును. అవును, ఎప్పుడైతే వేరు లోపలకు వెళ్తుందో రెమ్మలు కొమ్మలు ఎదిగి ఫలిస్తాయి. నీతిమంతుడు ఎన్నడూ కదలడు. ఎందుకు కదలడంటే అతనికి వేరు కలదు. ఆ వేరు చిగురిస్తూ వర్ధిల్తుండటం వల్ల కొమ్మలు రెమ్మలు వికసించి వర్ధిల్లటం జరుగుతుంది. ఈరోజు మీరు ఏ కష్టంలో కన్నీళ్ళలో ఉన్నా దేవుని సన్నిధిలో ఒక నీతిమంతుడిగా మీరు తయారైనప్పుడు మిమ్మల్ని కదపటం ఎవరి వల్ల కాదు అనే విషయాన్ని పరిశుద్ధాత్ముడు పరిచయం చేస్తున్నాడు. కనుక నీతిమంతుల వలె సుడిగాలి జడివాన కఠోరమైన పరిస్థితులు వచ్చినప్పుడు నిలదొక్కునే శక్తి పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.